Hello, hi, welcome back to Madhavi's kitchen. Madhavi కిచెన్లో ఈరోజు చాలా పౌష్టికరమైన ఆహారం అన్నమాట. చాలా ఎనర్జెటిక్ డ్రింక్ ఇది, రాగి పాయసం. చాలా టేస్టీ టేస్టీ పాయసం లాగా ఉంటుంది, ఇంకా రాగులతో చేసింది. చాలాసార్లు మనం అనుకుంటాం కదా, రైస్ని అవాయిడ్ చేద్దాము, రైస్ని అవాయిడ్ చేసి చిన్న చిన్న మన సిరిల్స్ మిల్లెట్స్ తీసుకుందాం అని చెప్పేసి, అందులో భాగంగానే మన రాగి పాయసం అన్నమాట. 3 రకాలుగా చేసుకోవచ్చు రాగి పాయసాన్ని. ఒకటి రాగి పిండి పట్టించేసేసుకొని తర్వాత దాన్ని మనం పాయసంగా చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే రాగుల్ని నానేసి మొలకెత్తిచ్చి ఎండబెట్టి రాగి మాల్ట్ అంటాం. అది అబ్బా ఎంత టేస్ట్గా ఉంటుందోనండి, ఎందుకంటే వేయించుతారు కదా. సో <clears throat> అది కొంచెం ప్రాసెస్డ్, కొద్దిగా లెంగ్దీ ప్రాసెస్ కాబట్టి మనం షార్ట్ కట్లో అదే టేస్ట్ రావడానికి ఎలా చేయొచ్చు అనేది వాళ్ళు చేస్తున్నాం అనమాట. సో ఒకసారి మాత్రం ఆ లాంగ్ ప్రాసెస్ ఏదైతే చాలా కమ్మగా ఉంటుందో అది ఖచ్చితంగా చేద్దాం. అలాగే దానంత మోర్ టేస్టీగా ఇంకా మోర్ ఎనర్జీని కూడా కలుపుకొని, అంటే మంచి మంచి ఇంగ్రీడియంట్స్ కలిపి చేసే కమ్మని రాగి పాయసం ఈరోజు చేసుకుందాం. దానికి కావాల్సిన మెటీరియల్ ఏంటంటే రాగులు అనమాట. మెయిన్ ఇంగ్రీడియంట్స్ రాగులు. ఈ రాగుల్ని ఇలా తీసుకోవాలండి. చాలా చీప్ రాగులు, బియ్యం కన్నా చీపు, చాలా చీప్గా దొరుకుతాయి మనకి, చాలా హెల్దీ అనమాట. సో ఎప్పుడు ఈ ఫుడ్ని మాత్రం మనం మిస్ చేసుకోవద్దు అసలు. రాగి ముద్ద చేసుకోవడానికి ఇట్లా రాగి జావలు చేసుకొని మజ్జిగలో కలుపుకొని తాగొచ్చు, రాగి పాయసాలు చేసుకోవచ్చు. ఏదైతేనేమి చిన్న పిల్లలు ఉంటారు కదా, పసిపిల్లలు, వాళ్ళకు కూడా ఇలాగే నేను చెప్పిన మెథడ్లో రాగి మాల్ట్ చేసుకొని చిక్కగా చేసి స్పూన్తో తినిపిస్తే అసలు ఎంత best and healthy food, cheapest food. మళ్ళీ మనం దాన్ని చీప్గా ఏం తీసుకోకర్లే, మనం అందులో బాదం కాజు కలుపుకొని ఇంకా మోర్ ఎనర్జెటిక్గా హెల్దీగా కూడా చేసుకోవచ్చు అనమాట. సో రాగులు ఇవి. ఆ తర్వాత ఫ్లేవర్ కోసం నేను ఇలాచీ తీసుకున్నాను. ఇంకొంచెం ఎనర్జీ మంచి టేస్ట్ యాడ్ చేయడం కోసం బాదం కాజు తీసుకున్నా, మిల్క్ తీసుకున్నాను అనమాట. ఇంకా స్వీట్నెస్ కోసం బెల్లం తీసుకున్నాను. అయితే పాలు ఇందులో ఎక్కువేం పట్టవండి. మనం పాయసానికి మామూలుగా ఒక 1 లీటర్ పాలు పోసి చిక్కగా చక్కగా చేసుకుంటాము. ఇది చిక్కగానే ఉంటుంది, టేస్టీగానే ఉంటుంది, కానీ పాలు ఎక్కువేం పట్టవు. ఏదో కొంచెం నామినల్గా కొంచెం వేసుకుంటాం అంతే. గిన్నెడు పాయసంలో కొంచెం పాలు వేసుకుంటాం చాలు, అంత బాగుంటుంది అనమాట టేస్ట్. ఖచ్చితంగా ట్రై చేసి చూడాల్సిందే మీరు. అయితే నేను ఎప్పుడు బెల్లంని ఇట్లా ఇట్లా తురమడము అవి చేయను అనమాట. ఇది ఒక చిన్న టిప్ మీకు ఇస్తున్నాను. ఈ మనం ఇలా బెల్లం కొనుక్కుంటాం కదండి, బెల్లంని మనం ఏం చేస్తాము, ఆ చాకుతో ఇలా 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 గ్రేట్ చేసి దాన్ని పౌడర్ చేయడం కానీ, లేదా ఏం చేస్తాము ఒక బండ తీసుకొని కొట్టడం కానీ చేస్తాం కదా. చేయడం వల్ల అది ముక్కలు ముక్కలు తుంపులు తుంపులు అయితే దాన్ని మనం పాయసంలోనో ఎందులోనో వేసుకుంటాం. అయితే చాలా ఈజీగా అందులో ఇంకొకటి, మనము పాయసం కాగేటప్పుడు ఒక బెల్లం ముక్క అలా వేసామనుకోండి, అది కరగడానికి టైం పడుతుంది. ఎంత వేసాము, టేస్ట్ ఎంత ఉందనేది అప్పుడు మనకు తెలీదు. అది మొత్తం కరిగిపోయిన తర్వాత అప్పటికి స్వీట్నెస్ ఎక్కువ అవ్వచ్చు, తక్కువ అవ్వచ్చు. మనము ఫస్ట్ టేస్ట్ చూసినప్పుడు ఏమో తక్కువ కనిపిస్తుంది, ఎండింగ్ అంతా అయిపోయాక ఎక్కువ అనిపిస్తుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రాకుండా ఉండాలి. చాలా ఈజీగా మనం తురమడం, కొట్టడం ఇలాంటివన్నీ చేయకుండా చాలా ఈజీగా మెల్ట్ ఎలా చేయొచ్చు అంటే సింపుల్. ఒక గిన్నెలో ఇలా ఆ బెల్లం ముద్దని మనం వేసుకున్నాం. వేసుకున్న తర్వాత ఇందులో నీళ్ళు పోసుకోవాలి. ఇలా నిండుగా కూడా పోయక్కర్లేదండి, అంత నీళ్లు పోసేసి మనం వదిలేసేయాలన్నమాట. మనము ఎర్లీ ఇన్ the morning మనము పాయసం చేస్తున్నాము అంటే మనం రాత్రిపూటే ఇలా చేసి దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసామనుకోండి, లేదా బయట అయినా మూత పెట్టి పెట్టామనుకోండి, ఇదిగో ఇలా అయిపోతుందండి. చక్కగా ఇలా కరిగిపోతుంది అనమాట. అసలు ఇంకేం చేయలేదు మనం, దీన్ని వేడి చేయలేదు, ఇంకేమీ చేయలేదు. బెల్లంలో అలా నీళ్లు పోసి వదిలేస్తే ఇలా కరిగిపోతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే మనము ఇలా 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 గ్రేట్ చేసే పని లేదు, మళ్ళీ పెద్ద బండ పెట్టి కొట్టే పని లేదు, మళ్ళీ తర్వాత వేసిన తర్వాత అది కరిగి టేస్ట్ తెలిసే వరకు వెయిట్ చేయాల్సిన పని కూడా లేదనమాట. ఒకసారి ఎక్కువ అవ్వచ్చు, ఒకసారి తక్కువ అవ్వచ్చు. ఇదనుకోండి చక్కగా ఈ పాకంని వేడి చేయకుండా మనం కరిగించిన బెల్లం నీళ్ళని మనం పాయసంలో వేసిన వెంటనే కలిసిపోతుంది, వెంటనే మనకు టేస్ట్ తెలిసిపోతుంది ఇంకొంచెం పడుతుందా పట్టదా అనేసి. సో ఇది మంచి టిప్ కదా. సో ఏం చేయాలంటే మనం ఇట్లా నీళ్ళు పోసిన తర్వాత ఈ బెల్లం వాటర్ అయితే ఏవైతే దాన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎప్పుడు ఎంత కావాలో షుగర్ వాడుకున్నట్టే మనం వాడుకోవచ్చు అనమాట. ఈవెన్ బెల్లం మనం అన్నంతో చేసే పాయసం కానీ ఇంకెందులో మనం ఎక్కడెక్కడైతే బెల్లం వాడాలనుకుంటున్నామో అన్ని చోట్ల ఇది చక్కగా డైరెక్ట్గా ఇంత ఇంత వాడేసుకోవచ్చు. ఒక్క స్పూన్ వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఆ బెల్లం ముద్ద వేయాలంటే కష్టం కదా. సో ఇక మన ప్రొసీజర్లోకి వచ్చేద్దామా? ప్రొసీజర్లో ఫస్ట్ మన రాగుల్ని కమ్మగా వేయించుకోవాలండి. చక్కగా గిన్నెలో కమ్మటి వాసన వస్తుంది అనమాట. ఆ వేగిన వాసన అప్పటి వరకు వేయించుకోవాలి. అప్పుడు మన పాయసం మంచి కమ్మటి స్మెల్ వస్తుంది. అయితే ఇది ఎందుకు మనం రాగి పిండితో చేసేదానికంటే వేరే అంటే రాగి పిండిని మనం వేయించలేము కదా. అదే మనం ఇంట్లో పట్టించుకునేదైతే వేయించుకొని పట్టుకోవచ్చు, కానీ మనం రెడీమేడ్గా కొనుక్కున్నది అయితే పట్టుకోలేము. సో ఇందువల్ల రాగుల్ని ముందు డ్రై రోస్ట్ చేద్దాం. సో పొయ్యి మీద మనం ఏదైతే గిన్నెలో మంచిగా డ్రై రోస్ట్ చేద్దాం అనుకుంటున్నామో కడాయి కానీ సంథింగ్ ఏదైనా తీసుకొని దానిలో మనం ఈ రాగుల్ని వేసేద్దాం. ఇట్లా మనం ఎంత చేయాలనుకుంటున్నాము, ఒక్క గ్లాసే చేయాలనుకుంటున్నాం అనుకోండి, అన్నే రాగులతో చేసుకోండి చక్కగా. మిక్సీ చేయడం కూడా పెద్ద కష్టమేం లేదండి, ఎందుకంటే ఈ పిండిని పౌడర్ లాగా పట్టాలి, జల్లించాలి, మెత్తగా రావాలి, ఇలాంటి కష్టాలు ఏమి ఉండవు. ఎందుకంటే దీన్ని మనం చక్కగా నీళ్ళలో వేస్తాం కాబట్టి మిక్సీలో ఈ వేగిన వాటిని చల్లారిన తర్వాత నీళ్లు పోసి మరీ పిండిలా రుబ్బుకోవడమే. అందుకని పెద్ద కష్టమే ఉండదు, నీళ్లు పోసి రుబ్బుతాం కదా, అందుకని కష్టం ఉండదు అనమాట. సో ఇప్పుడైతే చక్కగా వేగనిద్దాం, వేగిన తర్వాత చూపిస్తా.
సో మంచిగా రాగుల్ని ఇలా తిప్పుకుంటూ స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి, అంత కమ్మటి స్మెల్ రావు. సో స్లోగా పెట్టి మంచిగా ఎక్కువసేపు వేయించుకుంటే మనం ఎప్పుడు ఆపేయాలి అని మనకు ఎవ్వరు చెప్పక్కర్లేదు, ఆ స్మెల్ అదే చెప్తుంది అనమాట. కమ్మటి స్మెల్ వస్తూ ఉంటుంది, ఇంకా అమ్మయ్య చాలు అని ఆ స్మెల్ వచ్చే వరకు ఇలా ఓపిగ్గా వేయించుకోవాలండి రాగుల్ని మాత్రం. ఇలా ఓపిగ్గా తిప్పుతూ సిమ్లో స్లో ఫ్లేమ్లో పెట్టి దాదాపు నేను ఇప్పుడు 10 మినిట్స్ నుంచి ఇలా తిప్పుతూనే వేయించుతున్నాను అనమాట. అప్పుడు అది బాగా వేగి అందులోంచి ఇలా అరోమా బయటకు వస్తుంది, మంచి స్మెల్. అలా వచ్చిన ఆ స్టేజ్లో ఇంకా మనము స్టవ్ ఆపేసేసుకోవడమేనమాట. స్టవ్ ఆపేసేసుకొని ఇప్పుడు వీటిని బాగా చల్లగా అవనివ్వాలి, ఎందుకంటే బాగా వేడిగా ఉన్నాయి. ఇప్పుడే మనం మిక్సీలో కనుక వేసామంటే మనం మిక్సీ పాడైపోద్ది అనమాట వేడికి. సో ఈ వేడిని కొంచెం చల్లారే వరకు ఆగి చల్లగా అయిన తర్వాత అప్పుడు మిక్సీలో పేస్ట్ చేద్దాం. పౌడర్ చేస్తే చాలా కష్టము, మీకు పేస్ట్ చేయడం అనేది చాలా ఈజీ అనమాట. ఇది వేసేసి వాటర్ వేసి పేస్ట్ చేయడమే కదా, అది చేసి చూద్దాం. ఈ లోపల మనం ఏం చేయాలి, మనం ఈ పేస్ట్ని వేయడానికి మనకి నీళ్లు బాగా మరగాలన్నమాట. సో ఇది చల్లారే లోపల పొయ్యి మీద గిన్నెలో నీళ్లు పోసి పెట్టి మరిగేదానికి వదిలేయచ్చు, లేదా చల్లబడిన తర్వాత కూడా చేయొచ్చు. ఇది చల్లబడినిద్దాం ఫస్ట్. రాగులు చల్లబడిపోయాయండి, అందుకోసమని పొయ్యి మీద గిన్నెలో నీళ్లు పోసి మరగడానికి పెట్టాను. అవి మరుగుతూ ఉంటాయి కదా, ఈ లోపల మనం దీన్ని పేస్ట్ చేసేసుకుందాం. మీరు పౌడర్ చేయాలనుకుంటే పౌడర్ కూడా చేయొచ్చు, కానీ పౌడర్ చేయడం కొంచెం కష్టం కాబట్టి పేస్ట్ అయితే ఈజీగా అయిపోతుంది మిక్సీ గిన్నెలో. సో ఇవి వేసుకొని ఇందులోనే నేను ఇలాచీ వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. ఒలిసి కూడా వేసుకోవచ్చు, నేను సరేలే ఒలవడం ఎందుకని చెప్పి టోటల్గా వేసేస్తున్నాను అనమాట, తొక్కలు కూడా ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి. అలాగే మనము ఈ జీడిపప్పు బాదము ఎక్స్ట్రా టేస్ట్ కోసము, ఎనర్జీ కోసము మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, కానీ వెయ్యండి, ఆ కమ్మదనం తెలుస్తుంది మనకు. ఆ సిప్ సిప్లో ఆ బాదం కాజు ఫ్లేవర్స్ టేస్ట్ తెలుస్తుంది అనమాట. ఇంకా కొంచెం రిచ్గా ఉంటుంది కాబట్టి ఇందులో వేసేసాను. వేసిన తర్వాత మిక్సీలో ఒకసారి ఇలాగే తిప్పుకొని తర్వాత మనము వాటర్ యాడ్ చేసుకుందాం. పౌడర్ అయింది. అబ్బా, మూత తీయంగానే ఇలాచీ స్మెల్, ఇది వేగిన రాగుల స్మెల్ ఎంత బాగుందో అసలు. సో వాటర్ వేసేస్తున్నాను, ఎందుకంటే మనకు కావాల్సిన పేస్టే కావాలి మనకి. వేగినవి కదండి, అందుకని క్రిస్పీగా చక్కగా పౌడర్ అయిపోయింది, అస్సలు కష్టం లేకుండా. మీరు చూసారు కదా.
కష్టపెట్టక్కర్లేదు మన మిక్సీని, ఎందుకంటే మనకి నీళ్లు కలిపి పల్చగా ఉండాలి, గట్టిగా మిక్సీ పాడేలాగా చేయొద్దు. ఎన్ని నీళ్ళు పడితే అన్ని నీళ్లు యాడ్ చేసుకోవడమే, ఎందుకంటే మనం నీళ్ళలో కలిపి మనం పేస్ట్ చేయడమే కాబట్టి ఎన్ని వాటర్ అంటే అన్ని వాటరు వేసుకుంటూనే మనము సో ఇలా మిక్సీలో మంచిగా పేస్ట్ చేసేసుకున్నానండి. ఎన్ని వాటర్ అంటే అన్ని వాటర్ మనం మిక్సీ ఈజీగా తిరిగేలాగా వేసుకొని మంచిగా పేస్ట్ చేసుకుందాము. ఎంత కమ్మటి స్మెల్ వస్తుంది తెలుసా అసలు. ఇలాచీ వేసాము, బాదము, కాజు, మళ్ళీ వేయించిన రాగులు కదా, వేయించిన ఫ్లేవర్ మంచిగా ఫ్రెష్గా తెలుస్తుంది అనమాట. పిండి పట్టించుకొని ఉంటే ఆ పట్టించిన ఎప్పుడు పట్టించాము అన్నట్టు ఉంటుంది కదా, ఇది వేయించి ఇప్పటికిప్పుడు పడితే ఎంత మంచి స్మెల్ వస్తుందో. సో నీళ్ళు అయితే మరగడానికి పెట్టేశాను కదా, ఇంకా మనము ఇందులో ఇది వేసుకుంటూ తిప్పాలన్నమాట. తిప్పుకోవాలి, గడ్డలు కడతాయి. ఇలా ఒక గంట పెట్టుకొని వేస్తూ తిప్పుతూ ఉండాలన్నమాట. ఇలా మీకు ఎంత కావాలో అంతే చేసుకోండి. కొద్దిగా ఎక్కువైనా ఫ్రిడ్జ్లో పెట్టుకున్న నష్టమేం లేదు. కాకపోతే మీకు ఈ పూటకు కావాలనుకుంటే ఒక గ్లాస్ కావాలంటే కొద్దిగా వాటరు, కొద్దిగా పేస్ట్ ఎప్పటికప్పుడు కొంచెం చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలా తిప్పుతున్న టైంలోనే ఇది గడ్డ కడుతూనే ఉంటుంది, గట్టిగా అంటే ఇట్లా చిక్కగా అవుతూనే ఉంటుంది చూడండి. ఇలా తిప్పుకుంటూ ఉండాలి. ఈ మిక్సీ గిన్నెలో కూడా ఇది కూడా కొంచెం కూడా వేస్ట్ చేయకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని, ఏది వేస్ట్ చేయొద్దండి అస్సలు. మంచిగా ఇట్లా తొలుసుకొని ఇందులో వేసేసుకుంటే ఇది కూడా ఇందులో కలిసిపోద్ది అనమాట. చూసారా చిక్కగా ఎలా వచ్చేస్తుందో. ఈ టైంలోనే మనము ఇంకా పాలు కూడా వేసేద్దాం. పాలు ఎక్కువ పట్టవు, మన టేస్ట్ కోసం కొంచెం వేసుకోవడమే. ఇంత గిన్నెడికి నేను ఒక చిన్న గ్లాసు పోసాను అంతే పాలు. అందులో మన పాయసం కదా, మరి పాయసంలో కొద్దిగా పాలు, తర్వాత ఇందులోనే మనము వాటర్ వేసి కరగపెట్టుకున్న బెల్లం ఉంది కదా, అది కూడా వేసేస్తున్నాను. టేస్ట్ చూసుకుంటూ వేసుకోండి, మీ టేస్ట్ని బట్టి, మీరు తినే స్వీట్నెస్ని బట్టి. కొంచెమే స్వీట్ తినేవాళ్ళు కొద్దిగా వేసుకోండి. టేస్ట్ చూసి చాలేదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. ఇది యాడ్ చేయడం కూడా ఎంత ఈజీనో చెప్పాను కదా స్టార్టింగ్లోనే. అలా చూసారా చిక్కగా అయిపోతుంది అనమాట.
ఇలా ఇంత ఈజీ అండి ఇది డ్రింక్. ఎంత ఫాస్ట్గా కూడా అయిపోయింది. మరగనివ్వాలి, బాగా మరిగిన తర్వాత ఆపేసేటప్పుడు చూపిస్తాను. చూసారా ఎంత చిక్కగా అయిపోయిందో. ఈ టైంలోనే మనము షుగర్ స్వీట్నెస్ ఒక్కసారి చెక్ చేసుకోవాలి. స్వీట్ తక్కువ అయితే ఇంకొంచెం మనం బెల్లం నీళ్ళు పోసుకొని మరిగించుకోవడమే. ఇంత చిక్కగా అయింది కదా, ఇంక ఇప్పుడు ఆపేసుకోవచ్చు, ఎందుకంటే చల్లబడుతున్న కొద్దీ ఇంకా చిక్కగా అవుతూ ఉంటుంది. అలా అందుకని ఈ స్టేజ్లో మనము ఇంకా స్టవ్ ఆపేసేయచ్చు అనమాట. స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇంత వేడి మీద కనుక తాగామంటే మూతి కాలిపోద్దండి, చాలా వేడిగా ఉంటుంది. సో చల్లారనిద్దాం కొద్దిగా. ఇంకా ఈ పక్కన కొంచెం కాజు కిస్మిస్లు కూడా వేయించి పెట్టుకున్నాను, మోర్ టేస్ట్ కోసం అనమాట. సో ఇది చల్లారిన తర్వాత టేస్ట్ చేద్దాం. మన టేస్టీ టేస్టీ ఘుమఘుమలాడే రాగి పాయసం రెడీ అయిపోయిందండి. ఎంత ఎనర్జీ అనమాట. సో ఇప్పుడు ఇది ఇంకా వేడి చల్లారుతున్న కొద్దీ చిక్కబడిపోతూ ఉంటుంది. సో దాన్ని బట్టి మనము వాటర్ యాడ్ చేసుకుంటూ, పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకుంటూ చూసుకుంటూ ఉండాలి. సో ఇప్పుడు నేను ఇందులో వేసుకుంటున్నా బౌల్లో. నాకు ఈ కన్సిస్టెన్సీ ఇష్టం అనమాట, మరీ గట్టిగా ఇష్టం ఉండదు నాకు, ఇట్లా ఈ రేంజ్లో ఇష్టం ఉంటుంది. సో నేను అందుకని <laughs> యాక్చువల్లీ ఇంకొకటి మనము ఇంకా వెయిట్ చేయాలనుకుంటే ఇంకొంచెంసేపు వెయిట్ చేయొచ్చు. వేసుకొని ఇంకా దీన్ని పక్కకు పెడదాం. పెట్టి వేగిన రాగుల స్మెల్ ఎంత బాగుందోనండి. ఇలాచీ వేసాము, బాదం వేసాము, జీడిపప్పు వేసాము. ఇందులో కొద్దిగా వేయించుకున్న కిస్మిస్, ఇది మన ఇష్టం అండి, పైన ఏమేమి పిస్తా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇంక ఇప్పుడు టేస్ట్ చేస్తాం. కొంచెం చల్లార్చుకొని తినాలి సుమా. గిన్నె కూడా పట్టుకుంటా. ఎలా ఉంటుంది అనుకుంటున్నారు? బెల్లము పాలు వేసిన మన రాగి పాయసం ఇంత వేడిగా మాత్రం తినకూడదు, మూతి కాలిపోతుంది. Tasting time. ఆహా ఏమి రుచి అనరా మై మరచి. ఈ టేస్ట్ యొక్క కమ్మదనము మాటల్లో చెప్తే అయ్యేది కాదండి. అసలు అంత కమ్మగా ఉంటాయి రాగులు, అంత కమ్మగా ఉంటాయా అనిపిస్తుంది. ఇలా మనకు వేయించుకోవడం కష్టం అనిపిస్తే మీరు రెడీమేడ్ పిండి కూడా కొనుక్కోవచ్చు. లేదు ఈ వేయించిన కమ్మదనం రావాలంటే మాత్రం మీరు రాగులు వేయించి పిండి పట్టించేసుకోవడమే. ఎప్పటికప్పుడు మోరు ఇలా చేసుకోవాలనుకుంటే మనం మిక్సీలో వేసేసుకోవడమే. సో ఇదైతే ఖచ్చితంగా వేయించి చేసి నాకు మాత్రం కామెంట్ చేయండి, అంత టేస్టీగా ఉంటుంది, ఆహా అనిపిస్తుంది. ఇంత మంచి టేస్ట్లు మనం మిస్ అవ్వకూడదు అసలు. సో ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మాధవి కిచెన్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.